మద్యాల జిల్లా బనగానపల్లి మండలం ఎనకంద నుంచి అక్కడ శ్రీ సీతారామస్వామి వారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి వాటిని ఘనంగా నిర్వహిస్తున్నారు దీనికోసం చూసి తరించడానికి ఎంతోమంది ప్రజలు వచ్చి కూర్చున్నారు శ్రీ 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 త్రిదండీ చిన్నజీయర్ స్వామివారి ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నారు కన్నుల పండుగగా కళ్యాణోత్సవం జరుగుతోంది ఈ కళ్యాణోత్సవ కార్యక్రమంలో మై హోమ్స్ ఇండస్ట్రీస్ అధినేత జూపల్లి రామేశ్వరరావు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొంటున్నారు మనం ప్రత్యక్ష ప్రసంగలో చూస్తున్నాం ఇంకా సాయంత్రం ఏడు గంటలకు హనుమ సేవ ఉంది అదేవిధంగా దీంతోనే ఇంకా లేదు ఇంకా చాలా ఉత్సవాలు ఉన్నాయి రేపు శ్రీరామ పట్టాభిషేకం కూడా ఉంది ప్రస్తుతానికి సీతారామ కళ్యాణోత్సవం జరుగుతుంది తర్వాత సాయంత్రము కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి రేపు ఇక శ్రీరామ పట్టాభిషేకంతో ఈ ఉత్సవాలు ముగియబోతున్నాయి ఇప్పుడు మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం నంద్యాల జిల్లా ఎనకల్ల నుంచి శ్రీ సీతారాముల కళ్యాణాన్ని तర్వాత మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం ఎనకండ నుంచి అక్కడ శ్రీ సీతారామస్వామి వారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి భక్తజనమంతా తరలివచ్చారు సీతారామ కళ్యాణోత్సవాన్ని చూద్దామని కన్నుల పండుగ జరుగుతున్నాయి ఉత్సవాలు ఏమవుతా మానేస్తే మీరు మానేస్తే ఏమవుతుంది ఏమవుతుందో చెప్పడానికి మానవతాయి కదా అదే గాలి మనం పీడిస్తున్నాం గాలిని మానేస్తున్నాం పీలుస్తున్నాం కదా మానిస్తున్నా ఇప్పటిదాకా మీరు ఎంతకాలం పిలిచారంటే ఇంకా ఎందుకంటే రోజు అదే కానిపించాలి అండి మానేస్తున్నా శరీర పోషణకి నీరు కాళి తిండి ఎలా అదే పదార్థాలైనా మనం రోజు కొత్తగా ఎలా వాటిని అనుభవిస్తామో మనస్సుకి కావలసినటువంటి శక్తికి బలానికి భగవంతుడికి జరిగే సేవ కార్యక్రమం అదే దాన్ని మనం అట్లా